ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రో న్యూమరాలజర్ జయప్రద గారు మనతో ఉన్నారు. రెండు వేల ఇరవై ఆరు విశేషంగా మిథున రాశి వారి స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు శరవేగంగా మనం పూర్తి చేసుకున్నాము. రెండు వేల ఇరవై ఆరు సంబంధించి మిథున రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు దైవారాధనలో ఉంటే బాగుంటుంది అంటారు వీళ్ళు సంవత్సరం మొత్తం కూడా?
తప్పకుండా నాన్న. అంటే ఏంటంటే మిథున రాశి వాళ్ళకి మనం సపరేట్గా చెప్పనక్కర్లేదు. వాళ్ళు ఎలా వచ్చినా బాగుందంటే హ్యాపీ బాగుంది, బాగాలేదంటే ఆ పర్లేదు ఏం కాదు మేము బాగానే ఉంటాం, అదేం ఉండదు, వాళ్ళు చెప్పేది నమ్మాలా అని అనుకుంటారు. ఎందుకంటే ఆ రాశికి అధిపతి బుధుడు. బుధుడు ఎప్పుడు కూడా ఏంటంటే లాజిక్స్కి ఎక్కువ ఇష్టపడతాడు. ఏదైనా ఒక లాజిక్ బాగుంది దాన్ని తీసుకోండి, బాగాలేదు శాస్త్రాలు నమ్ముతారు.
అంటే శాస్త్రాలను ఎక్కువగా నమ్మరా?
శాస్త్రవేత్త అంటే ఇప్పుడు బుధుడు అనుగ్రహం ఉంటేనే శాస్త్రాలు చెప్పగలం మనం. అయితే మిథున రాశిలో మాత్రం బుధుడు అనుగ్రహం ఉండడం వల్ల ఏంటంటే లాజిక్స్ మీద చదువుతారు వీళ్ళు ఎక్కువ. బ కొంతమంది ఏమో భక్తి మీద బతుకుతారు, అంటే నేను దేవుణ్ణి నమ్మాను నాకు ఇంకేం అక్కర్లేదు, నాకు దేవుడు చూసుకుంటాడు నేను అని చెప్పి అంటారు. కొంతమంది ఏంటంటే ఇవన్నీ కాదు, నా కష్టాన్ని నేను నమ్ముతాను, నా కష్టంలో నా ఫలితాన్ని నేను చూసుకోగలను, నేను కష్టపడితే డబ్బులు వస్తాయి, కష్టపడితే డబ్బులు రావు, ఏ జాతకంలో ఏ అదృష్టం ఉంటే మాత్రం ఏ లాభం, నేను కష్టపడకుండా సరే నేను ఇంట్లో కూర్చుంటాను రేపు డబ్బులు వస్తాయి ఏమైనా రావు కదా, నేను కష్టపడాల్సిందే కదా, ఇది ఇలాంటి లాజిక్స్ మళ్ళీ విషయాలు మాట్లాడుతుంటారు. అందువల్ల వీళ్ళకి బాగాలేదు బాగుంది అని చెప్పడానికి వాళ్ళు దాన్ని ఎలాగైనా ఒక ఒకే విధంగా తీసుకుంటారు. బాగుందన్నా ఓకే సూపర్ ఓకే అంటారు, బాగాలేదంటే ఓకే నో ప్రాబ్లం మేము చేసుకోగలం మాకు తెలుసు అని చెప్పి అనుకుంటారు. ఇలాంటి లక్షణం ఎక్కువగా ఉంటుంది ఈ మిథున రాశి వాళ్ళకి. అందుకని ఏంటంటే మనం ఈ సంవత్సరం వీళ్ళకి ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఖచ్చితంగా మంచి ఫలితాలే అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే ముప్పై శాతమే వీళ్ళకి బాగుంది, డెబ్బై శాతం కాస్త వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే శనేశ్వరుడు దశమస్థానంలో ఉన్నాడు. దశమస్థానంలో ఎప్పుడు కూడా శనేశ్వరుడు ఉంటే ఏమవుతుందంటే ఒక బాస్ చాలా స్ట్రిక్ట్గా ఉన్న ఆఫీసరే ఉంటాడు మనకి. ఒక ఉద్యోగం వెళ్ళాం పొద్దున్న లేచి ఆయన మొహం చూస్తూ విసుగు పడుతుండాలి, ఆయన ప్రతిదీ పట్టుకుంటాడు, నువ్వు ఇది చేయలేదు, రాంగ్ చేస్తావు, ఇక్కడ టిక్ పెట్టలేదు, ఇక్కడ కామా పెట్టలేదు, ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టలేదు అని అడుగుతుంటారు. అది కొంచెం హెడేక్ అనిపిస్తుందా
సో వర్క్ ఎన్విరాన్మెంట్ అంత ఆశాజనకంగా ఉండేది కాదు.
అలా ఉంటుంది. ఇంకా ఇంట్లో విషయం తీసుకుంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు ఏదో పోట్లాడుతుంటారు, అయితే హస్బెండ్ రూల్ చేస్తుంటే అది వైఫ్ రూల్ చేస్తుంటుంది. సో ఆ రూల్స్కి కొంచెం ఏంటంటే వాతావరణాన్ని కాస్త కొంచెం ప్రశాంతంగా ఉండకుండా కొంచెం ఉధృతంగా ఉంటుంది. అంటే కోపంగా క్రోధంగా కాస్తంత ఇబ్బందులు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి. అది బయట పరిస్థితులైనా తర్వాత ఇంట్లో వాళ్ళైనా బయట ఎక్కడ చేసినా వీళ్ళకి డిఫరెంట్, వీళ్ళు అనుకునే ఆలోచనకి డిఫరెంట్గా ఆలోచిస్తుంటారు. ఏంటంటే మన దగ్గర నాతో బాగానే కలిసి ఇద్దరు బాగానే ట్రావెల్ చేస్తాను, ఇప్పుడు సడన్గా ఎందుకు మారిపోయింది అని సరే అది మార్పు అనేది ఈ సంవత్సరంలో ఉన్న ఫలితాల వల్ల వాళ్ళు అలా మారారు. సో గురువు వీళ్ళకి ద్వితీయ స్థానంలో రావడం ఇంకో విధంగా కాస్తంత మంచి ఫలితాలు అనుకున్నప్పటికీ కూడా కాస్త ఇబ్బంది పెట్టేవి, అదృష్ట యోగాలు అయితే కాదు. చాలామంది ఏంటంటే అదృష్టము బాగుంటుంది, ధనస్థానం గురువు అక్కడ ఉంటే మీకు అన్ని యోగాలు కలుస్తాయి, అన్ని యోగాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఎలాంటి యోగాలు వస్తాయి? మనం ఖచ్చితంగా పూజలు పునస్కారాలు చేస్తే ఆ యోగాలు వస్తాయి.
ఎవరిని కామెంట్ చేయకుండా, పెద్దవాళ్ళని విమర్శించకుండా, మనతో పాటు నడిచే వాళ్ళని ఏడిపించకుండా ఇలా ఉంటే ఖచ్చితంగా ఈ ఫలితాలు వస్తాయి.
కొ- కొత్త సంవత్సరంలో చాలామంది ప్రయత్నపూర్వకంగా కొన్ని కొన్ని ప్రయత్నాలు చేసి చేతులు కాల్చుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏటికి దూరంగా ఉండాలంటారు ఎస్పెషల్లీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో?
ట్వంటీ ట్వంటీ సిక్స్ వ్యాపారాలు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఏ వ్యాపారమైనా వ్యాపారాలు దూరంగా ఉండాలి. ఒకవేళ వ్యాపారం చేయాలి అనుకుంటే వాళ్ళ జన్మ జాతకాన్ని చెక్ చేసుకోవాలి. జాతకంలో యోగం బాగుంది, దశ బాగుంది, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇది గోచార ఫలితాలు, గోచారంలో జరిగే గ్రహగమనాలు, వాటి వల్ల వచ్చే ఇబ్బందులు, విపత్తులు మనం చెప్తున్నాం. కానీ వీళ్ళకి పర్సనల్గా కనుక కావాలి అన్నప్పుడు వాళ్ళ పర్సనల్ జాతకాన్ని పరిశీలన చేసి వ్యాపారం చేయాలనుకుంటున్నాం, పలానా పలానా వాళ్ళతో చేయాలనుకుంటున్నాం, వాళ్ళ జాతకాల్లో యోగాలు ఉండాలి. నలుగురు కలిసి వ్యాపారం చేద్దామంటే నలుగురు జాతకాలు చూసుకోవాలి. నలుగురిలో ఎవరికి బాగాలేకపోయినా ఈ ముగ్గురు ఎఫెక్ట్ పడతారు. ఇది దశమ స్థానంలో శనివేశ్వరుడు ఉన్నారు కనుక ఖచ్చితంగా ఆయన ఆ విధంగా తీసుకొస్తాడు. ఇప్పుడు నా జాతకం చూపించుకున్న బ్రహ్మాండంగా ఉందంటే నేను చేసుకుంటున్న వ్యాపారం చేసుకో, లేదు నాతో పాటు నా భార్యను ఎంటర్ చేస్తున్నా, సో భార్య జాతకం చూపించుకోవాలి. నాతో పాటు నా స్నేహితుని తీసుకొస్తున్నా, ఆ స్నేహితుడి జాతకం చూపించుకోవాలి. ఇలా ముగ్గురు జాతకాల్లో యోగం బాగుంది అంటేనే ముందుకెళ్ళాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. ఇది వీళ్ళు చేసుకోవాల్సింది. ఇంకా అన్నిటికంటే ఇప్పుడు కూటములు, నా ఇప్పుడు నాలుగు గ్రహాలు కలవడం, ఐదు గ్రహాలు కలవడం వల్ల కాస్తంత ధనం విపరీతంగా ఖర్చు అవుతుంది, వృధా ఖర్చులు అవుతుంటాయి, కాస్త ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే విందులు విలాస విలాసాల జీవితాల్లో ఉన్న వాళ్ళకి కాస్త విపరీతంగా అవమానం అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని జాగ్రత్తగా ఉండాలి. చెయ్యి చెయ్యని పని చేసినట్టుగా వీళ్ళు పడినట్టుగా నేరాలకి కాస్త ఇబ్బంది పడే అవకాశము, కోర్టులు కొట్లాట్లు, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళడము, ఎప్పుడు వెళ్ళని వాళ్ళు కోర్టులో వెళ్ళి ఇబ్బంది పడ్డము, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది కనుక చాలా చాలా జాగ్రత్తగా ఉంటే ఈ సంవత్సరం వీళ్ళకి నెమ్మదిగా కలిసి కలిసి వస్తుంది, ఇబ్బంది లేదు. ఎందుకంటే గురువు ద్వితీయ స్థానంలో ఉండడం వీళ్ళకి ఒక విధంగా అదృష్టమే. అయితే ఏంటంటే కాస్త అన్ని ఆపుతాడు ఆయన. ఏ జరిగినా వీళ్ళకి ఏంటంటే ఎవరు చెప్పినా వినరు, వాళ్ళు సొంతంగా చేస్తుంటారు. ఈ సంవత్సరం ఏంటంటే ఎవరన్నా చెప్పి ఏమండి అది చేస్తున్నారు అది కరెక్ట్ కాదండి అంటే ఒక నిమిషం ఆలోచిస్తే అక్కడ మనకి సందేశం వచ్చినట్టే. అంటే భగవంతుడు మానుష రూపంలోనే ఇస్తాడు. ఇప్పుడు నిజంగా మనకు మనం బాగుండాలంటే ఏదో ఒక వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి చెప్తుంటారు, ఇది చేయకండి, ఇది బాగాలేదు అనిపిస్తుంది, దాన్ని నమ్మాలి మనం. వీళ్ళు ఈ సంవత్సరం అంతా చేయాల్సిందే ఆ విషయాలు నమ్మడం. వాళ్ళు వద్దు అన్నారంటే ఒకసారి ఆలోచించి ఎందుకు వద్దన్నారో చెక్ చేసుకుని అప్పుడు చేద్దాంలే అని అనుకుంటే ఖచ్చితంగా లాభంలోకి ఉంటారు. లేదు నా నష్ట నాకు నచ్చండి నేను చేసుకుంటానంటే కాస్త నష్టపోయే అవకాశం ఉంటుంది. అన్ని వేళ కాదు కానీ కొన్ని వేళ నాకు నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇది ఈ సంవత్సరంలో వీళ్ళు చేసుకోవాల్సింది.
విశేషంగా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదైనా గుడ్ న్యూస్ ఉందా? అలాగే నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటారు ఓవరాల్ ఈ సంవత్సరం?
ఉద్యోగాలు వ్యాపారాలకి దశమస్థానంలో శనేశ్వరుడు ఉన్నారు కనుక మనం ఏం అడగట్లేదమ్మా, అది వాళ్ళు చేసే వర్క్ మీద ఆధారపడి ఉంటుంది. ఎలాంటి వర్క్ అంటే వీళ్ళు పొద్దున్నే లేవాలి, సూర్య నమస్కారాలు చేయాలి, ప్రదక్షిణాలు చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, ఇలా ఈ పనులు వీళ్ళు చేయగలిగితే ఉద్యోగంలో మంచి రిజల్ట్ ఉంటుంది. ఇవి చేయలేదనుకోండి ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉండదు. ఎందుకంటే దశమ స్థానంలో శనేశ్వరుడు ఎప్పుడు కొనా నువ్వు ఎంత చేస్తే అంతే ఇస్తా అంటాడు ఆయన. నువ్వు మా మధ్యాహ్నం భోజనం మానేసావు, సరే నీకు చిన్న పార్టీ గుడ్ న్యూస్ ఆఫీస్లో ఇప్పిస్తా అంటాడు. ఏదో ఒక చిన్న న్యూస్ అంటే సబాష్ బాగా చేస్తావు అని బాస్ అంటాడు, అంతే గుడ్ న్యూస్.
ఆ దానివల్ల ఏమొస్తుంది, మనకు రూపాయి రావాలి కదా. సో రూపాయి రావాలి అంటే దాని దగ్గర పనులు చేయాలి వీళ్ళు. సో ఆ పని ఎలాంటి పనులు చేయాలి వీళ్ళు అంటే పొద్దున్నే నిద్ర లేవడం, సూర్య నమస్కారం చేయడం, గుళ్ళో ప్రదక్షిణాలు చేయడం, ఇవి చేస్తూ ఉండాలి ఈ సంవత్సరం అంతా ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే గురువు ఒక అనుగ్రహం కావాలి వీళ్ళకి. సో ధనస్థానంలో ఉన్న గురువు వీళ్ళకి యోగం యోగించాలన్నా, వాళ్ళ పూర్తి అనుగ్రహం కావాలన్నా ఎక్కువగా ప్రేరేపణ ఎలా ఉండాలంటే భగవంతుడి సన్నిధానం నడుపుతుంటే అన్ని పనులు విజయవంతం అవుతాయి. లేదు జరగదు, ఇది జరుగుతుంది.
చివరగా శుభకార్యాల పరిస్థితి ఏంటి? ఏ మాసంలో జరగడానికి ఎక్కువగా అనుకూలంగా ఉందంటారు?
వీళ్ళకి ఈ సంవ ఈ సంవత్సరంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ద్వితీయ స్థానంలో గురువు ఉన్నాడు కనుక ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే ఏంటంటే వీళ్ళు నిత్యము శుభకార్యాలు చేయాలనుకున్నా, ఒక వ్యాపారంలో రాణించాలన్నా శివాష్టకం ఉంటుంది ప్రతిరోజు, అది చదవాలి. శివాష్టకం పొద్దున్నే లేచి శివాష్టకాన్ని పదకొండు సార్లు పారాయణ చేసి వీళ్ళకి అనుకున్న పనులు అవుతాయి. ఇప్పుడు శుభకార్యం, పెళ్లి కావాలనుకున్నారు, వివాహం కావాలి, వివాహ సంకల్పం చెప్పుకొని మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి లేదా నాకు అనుకోండి, వాళ్ళకి నేను వివాహం కావాలనుకుంటున్నారు, అలా అనుకుని వాళ్ళ సంకల్పం చెప్పుకొని శివాష్టకాన్ని పదకొండు సార్లు పారాయణ చేయాలి ప్రతిరోజు. ఇది ఇలా చేస్తూ ఉంటే వీళ్ళకి ఖచ్చితంగా అన్ని విధాలా కలిసి వస్తుంది. శ్రీశైల క్షేత్రానికి దర్శనం చేసుకొని రావాలి, అక్కడ నిద్ర చేసి రావాలి. ఇది వీళ్ళకి బాగా ఈ సంవత్సరం అంతా కలిసి వచ్చే యోగాలు.
మేడం, అలాగే ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో విశేషంగా కలిసి వచ్చే నెలలు ఏంటి? ఎందుకంటే ప్రత్యేకంగా వాళ్ళ జాతకాలు బట్టి కొన్ని నెలలు బాగా కలిసి వస్తాయి. అంటే గోచర పరంగా ఏ నెల వీళ్ళకి బాగా కలిసి వస్తాయి అంటారు?
అవును అవును వీళ్ళకి మే బాగా కలిసి వస్తుంది, తర్వాత ఆగస్టు బాగా కలిసి వస్తుంది, తర్వాత అక్టోబర్, ఇవి బాగా కలిసి వస్తాయి. ఈ నెలలో వీళ్ళు ఏ పనులు చేసినా ఆ నెలంతా వాళ్ళకి విజయం వరిస్తుంది అంటే బాగా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఏ ఏ నెలలో బాగా జాగ్రత్తగా ఉండాలంటారు? యాంటీ మంత్స్ అంటే ఏం చెప్తారు ఈయన ఈ సంవత్సరం?
అలాంటి మొత్తం అన్ని ఏంటి యాంటీ మంత్స్ కింద వస్తాయి కదా. ఇప్పుడు మూడు నెలలే బాగుంది వీళ్ళకి అని చెప్పాము, మిగతా అన్ని యాంటీ కాంబినేషన్స్ ఉంటాయి. అయితే ఏంటంటే మనం దీన్ని తీసుకోవడం కంప్లీట్గా తీసుకోవద్దు, ఏదైనా సరే టెన్ టెన్ పర్సెంట్ తీసుకోవాలి ఎప్పుడు కూడా, ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవద్దు. ఎందుకంటే మన పర్సనల్ జాతకమే ఫస్ట్ మన లగ్నం ఏదైతే ఉందో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరో, ఆ యోగాలకి దశలు ఏమి నడుస్తున్నాయో ఆ దశలు అంత దశలే మనకి యోగిస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ జాతకం, అది దాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. గోచార ఫలితాల్లో కానీ ఇప్పుడు ఈ మన సంవత్సరంలో ఈ ఇయర్స్ నెంబర్స్ కాంబినేషన్స్ ఏవైతే చెప్తున్నామో ఈ నెంబర్ కాంబినేషన్స్ కానీ, తర్వాత మనం ఏదైనా చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం, ఈ పరిహారాల కాంబినేషన్స్ కానీ ఇవన్నీ కూడా టెన్ పర్సెంట్ రిజల్ట్. అంటే మనకు ఒక టెన్ పర్సెంట్ అదృష్టం ఉందనుకోండి, ఇవి కొంచెం చేయడం వల్ల ఒక జీరో యాడ్ అవుతుంది. అంటే హండ్రెడ్ పర్సెంట్ అదృష్టం పొందడానికి మాత్రమే మనం చెప్తున్నాం. అంటే హండ్రెడ్ పర్సెంట్ జీవితంలో అదృష్టం కావాలి అంటే ఈ గోచార ఫలితాల్లో టెన్ పర్సెంట్, మన అదృష్టంలో టెన్ పర్సెంట్ కలిపితే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అంటే జీరో జీరో యాడ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. దానికోసమే ఈ ప్రయత్నాలు చేస్తుంది తప్ప దీన్నే కంప్లీట్గా తీసుకుని అమ్మ నాకు ఇది చెప్పారు కనుక లేదు, సరే జన్మజాతకం లేదు మాకు అనుకునేవాళ్ళు, లగ్నం తెలియదు నాకు, అంటే టైం ఆఫ్ బర్త్ తెలియదు, పుట్టిన తేదీ తెలియదు, నా పేరు ప్రకారం మిథున రాశి, సో మిథున రాశి అన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ సంవత్సరం అంతా వీళ్ళు చేసుకోవాల్సిన ఏవైనా శుభకార్యాలు ఉంటే చేసుకోవాలనుకున్న మే నెలలోని, ఆగస్ట్ నెలలో, అక్టోబర్ నెలలో చేసుకోవచ్చు. ఇంకా మా మారితే డిసెంబర్ నెలలోకి వెళ్ళచ్చు. అది లాస్ట్ ప్రయారిటీ. ఈ ఈ మూడు మాసాల్లో అయితే వీళ్ళకి కలిసి వచ్చే యోగం, కలిసి వచ్చే మాసం కింద తీసుకోవచ్చు. రెండోది ఏంటంటే శివాష్టకాన్ని ప్రతిరోజు పారాయణ చేయడం. ప్రతిరోజు పారాయణ చేయడం వల్ల ఇంకా బాగా వీళ్ళు కలిసి వస్తుంది. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు మేడం.
నమస్తే. శ్రీమాత్రే నమః.